కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు, నాలుగవ వార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యుడు ఈదుగాని శివులు రైతు కుటుంబంలో జన్మించి స్వశక్తితో వ్యాపార రాజకీయాల్లో రాణిస్తూ సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని నాలుగవ వార్డులో ప్రజలతో మమేకమై ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వామిగా ముందు వరుసలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్షేమ పథకాలను ఇంటింటికి చేరవేసే లక్ష్యంతో ముందుకు సాగుతున్న ఈదుగాని శివులు నిస్వార్థంగా ప్రజాసేవలో అనునిత్యం పనిచేస్తున్నారు. గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డికి అత్యంత సన్నిహితుడిగా, కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అధ్యక్షుడిగా విశేష సేవలు అందిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న ఈదుగాని శివులు యువతకు కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేస్తా అని నాలుగవ వార్డు ప్రజలు ఆశీర్వదిస్తే కౌన్సిలర్గా పోటీ చేసి గెలుపొంది ప్రజలకు సేవ చేస్తాను అంటున్న ఈదుగాని శివులు గారితో ముఖాముఖి.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షుడు, నాలుగవ వార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యుడు ఈదుగాని శివులు నిత్యం ప్రజాసేవలో మమేకమై మంచి పేరు తెచ్చుకున్న ఈదుగాని శివులు గారితో మనం ఉన్నాం. తన గురించి తన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
మీ గురించి మీ మాటల్లో.
నా పేరు ఈదుగాని శివులు. నేను మాది ఇక్కడ సొంత గ్రామం ప్రజ్ఞాపురే. మేము మేము మా ఊహ తెలియనప్పుడే మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మ కూలి పని చేసుకుంటూ మమ్మల్ని పెంచి పోషించి పెద్ద చేసింది. మా స్టడీ అంతా ఇక్కడనే ప్రజ్ఞాపూర్లో చదువుకున్నాం. తర్వాత మా ఆర్థిక స్థితిగతుల విషయంలో మేము కొంచెం చాలా ఇబ్బందికరమైన స్థితుల నుంచి మెల్లమెల్లగా కొంచెం ఈ స్థాయికి వచ్చాం. నేటి వరకు మాకు ల్యాండ్ కానీ వేరే ఏమి కానీ లేదు. మా నాన్నగారు చనిపోవడంతో మా పరిస్థితులు చాలా ఘోరమైన పరిస్థితుల నుంచి మేము మా అమ్మగారు కూలి చేసుకుంటూ పోషిస్తూ నేటి వరకు మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చింది.
రేపు పిల్లల పేరు
నాకు భార్య జ్యోతి, నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. పెద్ద అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్, చిన్న అబ్బాయి టెన్త్ క్లాస్, మా పాప సిక్స్త్ క్లాస్ చదువుతుంది. మా కుటుంబ నేపథ్యం మేము మాకు వేరే బిజినెస్లు అంటూ ఏం లేవు. ప్రజెంట్ ఒకటి పంక్చర్ షాపు అని ఉండే, వర్క్ షాప్ ఉండే, అవి కూడా బంద్ చేసినాం. ఇప్పుడు రాజకీయాల్లో
మీరు ప్రజ్ఞాపూర్లో విద్యాభ్యాసం అయిన తర్వాత రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు, మీ మాటల్లో.
మా విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత మేము వర్క్ షాప్ ఉండే, మాకు వర్క్ షాప్లో పనిచేసేవాళ్ళం. వర్క్ షాప్లో పనిచేస్తూ వర్క్ షాప్లో ఉన్నప్పుడు మేము పేపర్లు ఎక్కువ చూసేవాడిని. పేపర్లు, టీవీలో న్యూస్ అవి ఎక్కువ చూడడం వల్ల రాజకీయాలు అంటే నాకు అప్పటి నుంచే కొంచెం చాలా ఆసక్తి, చాలా ఇంట్రెస్ట్.
మా ఆ విషయానికి వస్తే మాకు ఇందిరాగాంధీ గారి చాలా స్ఫూర్తి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలను ఇందిరాగాంధీ గారు వారికి స్వశక్తిగా వాళ్ళు జీవించాలంటే, బానిసత్వం నుంచి వాళ్ళు బయటకు రావాలంటే, అణగారిన వర్గాల నుంచి ఈ వీళ్ళు బయటకు రావాలంటే వాళ్ళు చేసుకొని బతకనికి ల్యాండ్, బంజేరు భూములు పంచడం కానీ, స్వతహాగా గృహాలు నిర్మించి ఇవ్వడం కానీ, అవి చేసినప్పుడు ఈ బానిసత్వం నుంచి ప్రజలు బయటపడే విముక్తినిచ్చిన ఇందిరాగాంధీ గారు అంటే మాకు చాలా స్ఫూర్తి. మా కాంగ్రెస్ పార్టీ అంటే అప్పటి నుంచి కూడా నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా అభిమానం. నాకు కాంగ్రెస్ పార్టీ అంటే చాలా ఇష్టం నాకు.
గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో మీ పాత్ర, మీరు ఎప్పటి నుంచి కొనసాగుతూ ఉన్నారు మీ మాటల్లో?
మేము గజ్వేల్ నియోజకవర్గంలో గీతారెడ్డి గారు ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసినప్పటి నుంచి మా కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానంతో మేము గీతారెడ్డి గారి ప్రతి ప్రోగ్రాంకు ప్రతి విషయానికి వెళ్ళేవాళ్ళం. కాకపోతే అప్పుడు మేము చిన్నగా ఉండడం వల్ల మాకు అంతగా గుర్తింపు ఉండేది కాదు. కానీ మేము కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టంతో కాంగ్రెస్ పార్టీ ప్రతి మీటింగ్కు అటెండ్ అయ్యేవాళ్ళం, ప్రతి ప్రోగ్రాంకు మేము హాజరయ్యేవాళ్ళం, తప్పకుండా హాజరయ్యేవాళ్ళం. అప్పుడు గీతారెడ్డి గారి హయాంలో నుంచి ఇప్పుడు నేటు నర్సారెడ్డి గారి హయాం వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీను ఇష్టపడుతూ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం. తర్వాత మేము రెండు వేల పద్నాలుగులో కా పార్టీ నుంచి కౌన్సిలర్గా కాంటెస్ట్ చేయాలని చాలా ప్రయత్నం చేశాం. కానీ మాకు అనివార్య కారణాల వల్ల మాకు పార్టీ బీఫామ్ రాలేదు. అయినా అప్పుడు నేను ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేయడం జరిగింది. తర్వాత కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగినాం. రెండు వేల ఇరవైలో నర్సన్న గారు మాకు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఫోర్త్ వార్డులో కాంటెస్ట్ చేయడం జరిగింది. తర్వాత మేము అప్పటి అనివార్య కారణాల వల్ల మా పార్టీ ఫామ్లో లేనందువల్ల అప్పుడు ఓటమి పాలైనాం. కానీ ఆ తర్వాత నర్సన్న గారు మమ్మల్ని మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఎస్సీసీఎల్ పట్టణ అధ్యక్షునిగా చేశారు. అదే కాకుండా ఇప్పటికి కూడా మేము కష్టపడి పనిచేసినందుకు పార్టీలో మాకు మంచి గుర్తింపు ఉంది. అన్నగారు మాకు చాలా సన్నిహితంగా ఉంటారు. మాకు ఆ కష్ట సుఖాల్లో అన్ని విషయాల్లో అన్నగారు మాకు అన్న అంటే ఆ అన్నట్టుగా మాకు అన్ని విధాలా అండగా ఉంటారు.
గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గురించి మీ మాటల్లో.
నర్సన్న గారి విషయానికి వస్తే నర్సన్న ఒక పర్ఫెక్ట్ లీడర్. ఆయన లీడర్ లీడర్ విషయంలోకి వస్తే పర్ఫెక్ట్ లీడర్. ఆయన ఎవరిని ఆయాసపరచడం కానీ ఎవరిని నష్టపరచడం కానీ ఇలాంటివి చేయరు. ఎవరిని కించపరిచే విధంగా కూడా అన్నగారు ఏ విధంగా అలాంటివి చేయరు. ఎవరన్నా అలాంటి తోవలో ఉన్నా కానీ అది పద్ధతి కాదు అని చెప్పి ఒక మంచి మార్గంలో ఒక మంచి మార్గంలో నడిపించేటువంటి మంచి దమ్మున్న లీడర్ నర్సారెడ్డి గారు. నర్సారెడ్డి గారు పర్ఫెక్ట్గా మనకు సామాన్య ప్రజలకు కానీ అందుబా అందుబాటులో ఉండి అందరి విషయంలో కూడా పర్ఫెక్ట్గా ఉంటాడు. ఎవరిని నష్టపోయే విధంగా ఏదైతే చేయపోకుండా వాళ్ళని బెదిరించడం, వీళ్ళని బెదిరించడం, లేదంటే ఇంకా ఇలాంటివి చేయకుండా ఆయనను ఆయన దగ్గర ఉన్న క్యాడర్ను ఒక మంచి మార్గంలో నడిపించి మంచి ప్రభుత్వ మంచి స్థాయికి తీసుకురావాలనేదే ఆయన ఆశయంగా మంచి వ్యక్తిత్వం, మంచి మర్యాద, మంచి క్రమశిక్షణలో పార్టీ నడిపించేటువంటి ఒక లీడర్ నర్సారెడ్డి గారు.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా ఈ పరిపాలన వన్ ఇయర్లో మీ మాటల్లో.
ఈ వన్ ఇయర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కీమ్లు ఏవైతే ఉన్నాయో, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఆరు గ్యారంటీల అమలు విషయ ఆరు గ్యారంటీలు ఇచ్చిన మా పార్టీ ఉచిత బస్సు ప్రయాణం ఏమి, ఉచిత విద్యుత్ ఏమి. మా ఉదాహరణకైతే మా ఇల్లుకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో రెండు నెలకొకసారి నెలకొకసారి కట్ చేసిపోయేవాళ్ళు. ఆర్థికంగా లేనివారు, మాదే కాదు ఇంకా చాలామంది కూడా పేదవాళ్ళను కూడా ఎన్నో విధాలుగా కరెంటు వాళ్ళు ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఎన్నో విధాలుగా కరెంటు ఆఫీసుల చుట్టూ తిరిగి కూడా బిల్లులు కట్టలేక ఇబ్బంది పడుతుండేవారు. అలాంటిది మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చి పేదలకు అండగా నిలిచినటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్. అంతేకాకుండా ఈ గతంలో ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి భూములను లాక్కున్న వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం. అదే కాకుండా టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో తొలి ముఖ్యమంత్రి అయి గజ్వేల్కి వచ్చిన నాడు ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట, గజ్వేల్లో ఐదు వేల ఇండ్లు ఇస్తానని చెప్పిండు. ఐదు వేల ఇండ్లు కాదు కదా, రెండు వందల రెండు వేల ఇండ్లు కూడా ఇవ్వలేకపోయిండు. ఒక పదకొండు వందల ఇండ్లు కట్టి అవి లక్కీ డ్రా తీసి వాళ్ళకి కనీసము వాళ్ళకు ఆ ఇళ్ళలోకి పంపించి వాళ్ళ ఇల్లు కూడా ఆ పదకొండు వందల ఇండ్లు కూడా వాళ్ళకి ఇవ్వలేకపోయిండు. అది అలాంటి వాళ్ళు మరి ఖాళీ స్థలం ఉన్న వాళ్ళకు మూ ఐదు లక్షలు ఇస్తామని ఫస్ట్ ఎలక్షన్లలో ప్రకటించారు. నిండు అసెంబ్లీలో ఖాళీ స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తామని ప్రకటించి తర్వాత మాట మార్చి నిండు సభలో మేము మూడు లక్షలు ఇస్తామని చెప్పారు. ఆ మూడు లక్షలు కాదు కదా, కనీసము ఒక పేదవానికి ఒక మూడు వేల సహాయం చేసిన దాఖలాలు కూడా లేవు టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ మా ప్రభుత్వం అలా కాదు. ఇందిరా ఇప్పుడు ప్రతి గ్రామంలో ప్రతి వార్డులోకి వెళ్ళి మీరు చూడండి, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ కట్టించిన ఇండ్లు ఇప్పటికీ కూడా ఆ టీఆర్ఎస్లో ఉండే నాయకులు కూడా ఇందిరమ్మ కట్టించిన ఇల్లులో ఉన్న వాళ్ళే. ఇప్పటికి కూడా వాళ్ళు ఇందిరమ్మ కట్టించిన ఇళ్ళలో ఉండి కూడా వాళ్ళు అదే రకంగా బీఆర్ఎస్కు ఏదో బానిసత్వం లాగా బీఆర్ఎస్ చేసిందని మాట్లాడతారు. కానీ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలకు ఎలాంటి ఆస్కారం లేదు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఏమి ఉద్యోగాలు ఇచ్చింది, నోటిఫికేషన్లు ఇచ్చింది, ఉద్యోగాలు ఇచ్చింది, group one group two exams ఇచ్చింది. నిరుద్యోగుల విషయంలో చాలా పకడ్బందీగా మా గవర్నమెంట్ సర్కారు నడిపిస్తుంది. అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి ఎగ్జామ్ పేపర్ లీక్, ప్రతి ఎగ్జామ్ పేపర్ లీక్, ప్రతి నిరుద్యోగులు సూసైడ్ చేసుకోవడం, వాళ్ళ మీద అపనిందలు వేయడం, వాళ్ళ క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టే విధంగా కేటీఆర్ గారు మాట్లాడడం, ఒక ఎగ్జామ్ పర్ఫెక్ట్గా నిలువ నిర్వహించలేకపోయినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ప్రతి విషయంలో ఫెయిల్యూర్ అయినటువంటి గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్. ఏమున్నా వైన్ షాపులు, వైన్ షాపుల కాడ టెండర్లు, కాంట్రాక్టర్లు తప్ప పేద ప్రజలకు చేసింది ఏమీ లేదు ఆ ప్రభుత్వం. కానీ మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇప్పుడు పేద ప్రజలకు ఇప్పుడు ఇందిరమ్మ కమిటీలో మేము సభ్యులుగా ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ సర్వే చేస్తున్నాం. ఎలాంటి అవకతవకలు లేకుండా, ఎలాంటి పైరవి లేకుండా నిజమైన పేదవారికి అందే విధంగా సాయశక్తుల కృషి చేస్తాం. తప్పకుండా పేదవారికి ఆదుకుంటాం.
అన్నగారు, ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో ఆమోద ముద్ర ఇచ్చిన తర్వాత ఈ కాలంలో కొద్ది కాలం నుండి కొంతమంది విభేదిస్తున్నట్టు కనిపిస్తూ ఉంది, దానిపై మీ స్పందన?
అన్న, ఎస్సీ వర్గీకరణ విషయానికి వస్తే కొంతమంది సోదరులు ఇప్పుడు మా ఎస్సీ వర్ ఎస్సీ దాంట్లో మాదిగ, మాల అనేవి కొన్ని ఇంకా ఇంకా బి ఎస్సీ ఎస్టీలు ఉంటాయి. అందులో వాళ్ళకు ఉన్నటువంటి భిన్నాభిప్రాయం ఏంటో మాకు తెలియదు. కానీ అసలు జరగాల్సింది ఏబిసిడి వర్గీకరణ కంపల్సరీ ఎస్సీ వర్గీకరణ జరగాలి. ఎందుకంటే ఇప్పుడు బీసీలో ఉన్నది ఎస్సీ ఏబిసిడిగా వర్గీకరణ ఉన్నది. ఇప్పుడు ఒక ఎస్సీకి ఒక పోస్ట్ వచ్చిందంటే వాళ్ళు ట్రై చేస్తున్నారు, మేము ట్రై చేస్తున్నాం. వాళ్ళు ట్రై చేయడం, మేము ట్రై చేయడం వల్ల ఎవరో ఒకరే లాభం పొందుతున్నారు అక్కడ. కానీ వర్గీకరణ ఉంటే జనాభా ప్రతిపాదికన మాకు రెండు పోస్టులు వస్తాయి, వాళ్ళకు ఒక పోస్ట్ అన్న వాళ్ళకు వస్తుంది. అట్లా అందరము అందరికీ సమన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో మేము ఎస్సీ వర్గీకరణను కోరుకుంటున్నాం. కొంతమంది సోదరులు మా మాల వాళ్ళు అయినా మా సోదరులే, వారిని వారిని మేము వ్యతిరేకించడము, వాళ్ళని ఏదో కించపరచడము అని కాదు. వాళ్ళు కూడా సోదర భావంతో ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ జరిగితే వర్గీకరణలో జనాభా ప్రతిపాదికన మాకు వచ్చే, ఇప్పుడు సపోజ్ మాకు వచ్చే రిజర్వేషన్ మాకు వచ్చినప్పుడు మీకు వచ్చేది కూడా మీకు వస్తుంది, కంపల్సరీ వస్తుంది. అలా ఒకరే లాభపడుతున్నారు. ఎస్సీ ఒకటే ఉండడం వల్ల ఒక పోస్ట్ వేస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ ఏబిసిడిగా వర్గీకరణ ఇస్తే మా ఇంకో పోస్ట్ వస్తుండొచ్చు. ఎస్సీ మాలా ఇప్పుడు ఎస్సీ ఎస్సీ ఏలా ఒక్కొక్కటి వస్తే ఎస్సీ బిలో ఇంకోటి వస్తుండొచ్చు కదా, నువ్వు కూడా లాభపడతావు కదా అనే కాన్సెప్ట్తోని మాల వాళ్ళు కూడా ఇంకా అబ్జెక్షన్ చేసేవారు కూడా అర్థం చేసుకుంటారని, ఎస్సీ వర్గీకరణ ఆమోదం తెలపాలని, ఎస్సీ వర్గీకరణ జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఉదాహరణకి ఆంధ్ర తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు ఆంధ్ర సోదరులు చాలా చాలా రచ్చ చేశారు. ఆంధ్ర తెలంగాణ విడిపోవద్దు, ఐక్యంగా ఉంటేనే బాగుపడతామని, ఐక్యంగా ఉండాలని బాగుపడ అని కోరుకున్నారు. కానీ ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయింది. ఆంధ్రాకు రావాల్సిన నిధులు ఆంధ్రాకు వస్తున్నాయి, తెలంగాణకు రావాల్సిన నిధులు తెలంగాణకు వస్తున్నాయి. ఆంధ్రాకు ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, తెలంగాణకు ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు. కేంద్రం నుంచి అక్కడ నిధులు వస్తున్నాయి, ఇక్కడ నిధులు వస్తున్నాయి. రేపు ఎస్సీ మాల మాదిగా విడిపోతే కూడా, వర్గీకరణ జరిగితే కూడా ఆ విధంగానే బెనిఫిషియరీస్ వస్తాయి, ఆ విధంగానే అందరం బాగుపడతాం. వాళ్ళకు కానీ మనం కానీ అందరము ముందుకు సాగుతాం.
అన్నగారు, పోయినసారి నాలుగో వార్డులో కౌన్సిలర్గా పోటీ చేసి గట్టి పోటీ ఇచ్చారు.
దురదృష్టవశాత్తు ఓడిపోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తారా? మీ అభిప్రాయం?
తప్పకుండా తప్పకుండా పోటీ చేస్తాం. గతం కంటే పరిస్థితులు చాలా మారిపోయినాయి. ఇప్పుడు వాతావరణం అంతా మాకు హండ్రెడ్ పర్సెంట్ అనుకూలంగా ఉంది. మా గవర్నమెంట్ ఉన్నది. అదే కాకుండా మేము ప్రజలతో మమేకమై ఉన్నాం. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా మేము వెంటనే అధికారులను అప్రోచ్ అవుతాం. అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా సాయశక్తులు ప్రయత్నిస్తున్నాం. మాకు నర్సారెడ్డి గారి సహకారం ఉన్నది. మాకు ఏ అధికారైనా స్పందించినప్పుడు నర్సారెడ్డి గారి సహాయంతో మేము అధికారులతో చర్చిస్తున్నాం. సమస్యల పరిష్కారం విషయంలో మేము ప్రయత్నం చేస్తున్నాం. కంపల్సరీగా వా వాతావరణం అంతా మాకు అనుకూలంగా ఉంది. ఇప్పుడు కంపల్సరీగా మేము కాంటెస్ట్ చేస్తాం. కంపల్సరీగా మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బీఆర్ఎస్ హయాంలో జిగేలంటూ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని బీఆర్ఎస్ పార్టీ నేతలు అంటా ఉంటే కాంగ్రెస్ నేతలు మాత్రం అలాంటి అభివృద్ధి జరగలేదంటున్నారు. దానిపై మీ మాటల్లో.
ఉదాహరణకి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, మేము ఢిల్లీలో పోయి అవార్డులు తెచ్చుకున్నాం, మేము జిగేలు అన్నది గజ్వేల్ జిగేలు అన్నది అంటారు. రోడ్ల మీద తప్ప పబ్లిక్లోకి వెళ్ళి చూస్తే ఎలాంటి జిగేలు లేదు. ఉదాహరణకి గత సంవత్సరంలో ఇదే బీఆర్ఎస్ ఇదే మున్సిపాలిటీ నుంచి బీఆర్ఎస్ కౌన్సిలర్లు కలెక్టర్కు అవిశ్వాస తీర్మానం ఇచ్చారు చైర్మన్ మీద. అప్పుడు ఎందుకు అవిశ్వాస తీర్మానం ఇచ్చారు అంటే వాళ్ళే వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పారు, నిధులు రావట్లేదు, మేము వార్డులలో అభివృద్ధి చేయలేకపోతున్నాం, అభివృద్ధిలో మేము వార్డులలో ప్రజలకు మా మొహం చూపించలేకపోతున్నామని వాళ్ళ నోట వాళ్ళే చెప్పిండ్రు. దాన్ని లోపల లోపల మరుగుపరిచి దాన్ని వాళ్ళను లొంగ డబ్బులకు లొంగ తీసుకొని మళ్ళీ ఆ అవిశ్వాస తీర్మానం ఊసెత్తకుండా చేశారు. నిజంగా మీరు అభివృద్ధి చేస్తే మీ కౌన్సిలర్లు చెప్పిన దానికి అర్థం ఏంటో వాళ్ళని అడగండి. వాళ్ళ కౌన్సిలర్లే వాళ్ళలో మేము ముఖం చూపించలేకపోతున్నాం, మేము అభివృద్ధి చేయలేకపోతున్నాం అంటూ బాధపడుతూ కలెక్టర్కు నోటీస్ ఇచ్చారు. అది అందరికీ జగమెరిగిన సత్యం. అది నేను ఒక్కరిని చెప్పడం కాదు, అది ఏదో దాచిపెడితే దాగేది కాదు. వాళ్ళు అభివృద్ధి అభివృద్ధి అంటే వార్డులలోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, పేద ప్రజలకు జరిగిన అభివృద్ధి ఏమాత్రం లేదు, శూన్యం. ఏ ఏ ఒక్క బీఆర్ఎస్ పార్టీ వల్ల ఈ యొక్క నేను ఒక ఇల్లు లబ్ధి పొందినా, నేను ఒక బెనిఫిషియర్ పొందినా అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. సీఎం సహాయ నిధి చెక్కులు అవి వీళ్ళు ఏదో టీఆర్ఎస్ నాయకులు కనిపెట్టినట్టు వాటిని హైలైట్ చేసుకున్నారు తప్ప అది కొత్తగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది వీళ్ళు కనిపెట్టింది కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఎంతోమందికి లెటర్లు వచ్చినాయి, హాస్పిటళ్లకు చెక్కులు వచ్చినాయి, ఎంతోమందికి లెటర్లు వచ్చినాయి. అది సామరస్యంగా జరిగిపోయాల్సినటువంటి పని దాన్ని హైలైట్ చేసుకున్నారు తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు, ఏమీ లేదు. రోడ్ల మీద అభివృద్ధి తప్ప ప్రజలకు వాళ్ళ వల్ల ఒరిగింది ఏమాత్రం కూడా లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజము, నేను చెప్పడం కాదు, వాళ్ళ కౌన్సిలర్లే కలెక్టర్కు నోటీస్ ఇచ్చారు. అది మీ ప్రెస్ వాళ్ళందరికీ తెలుసు, అది జగమెరిగిన సత్యం.
అది జగమెరిగిన సత్యం. అంతేకాకుండా ప్రజ్ఞాపూర్లో బస్ స్టాండ్ గురించి పది సంవత్సరాల కాలంలో నాలుగు నాలుగు సార్లు కే హరీష్ రావు గారు వచ్చి రోడ్డు మీద చౌరస్తాలో స్పీచ్ ఇచ్చి ఇక్కడ బస్ స్టాండ్ నిర్మిస్తా అని చెప్పిండు. ఆ బస్ స్టాండ్ నిర్మాణం పూర్తి కాలేకపోయింది. ఎలక్షన్ల ముంగట హడావిడిగా ఏదో శంకుస్థాపన చేసిరు, నమ్మకే వస్తువు వదిలేసారు. గజ్వేల్లో బస్ స్టాండ్లో లేదు ఇంతవరకు. దాన్ని తీసుకుపోయి ఆ తూప్రాన్ రోడ్లో ఎక్కడో పెట్టి అది నిరుపయోగంగా ఉన్నది, ఎవరికి అందుబాటులో లేదు. రింగ్ రోడ్డు కంప్లీట్ కాలేదు. ఒక సీఎం ఒక సీఎం కాన్స్టిట్యున్సీలో పది సంవత్సరాల కాలంలో ఒక రింగ్ రోడ్డు కంప్లీట్ కాలేదంటే ఏం అభివృద్ధి జరిగిందో చెప్పండి. ఇప్పుడు రోడ్డు మీద లైట్లు వేసి జిగేలు మనిపిస్తున్నాం జిగేలు మనిపిస్తున్నాం అంటే ఇంకా ఇంకా షోకేస్ లైట్లు ఇంకా తెస్తే ఇంకా కూడా జిగేలు అంటది. అది కాదు కదా అభివృద్ధి అంటే. ప్రజలు బాగుపడాలి, ప్రజలు అభివృద్ధి చెందాలి, ప్రజలకు ప్రయోజనమైన పనులు ఉండాలి, అప్పుడు అదే అభివృద్ధి అంటారు. కానీ వాళ్ళు రోడ్ల మీద వాళ్ళు షూప్ టాప్ చేసుకొని కాంట్రాక్టర్లను బతికించడం, కమిషన్ల కోసం చేసిన పనులు తప్ప ప్రజలకు ఉపయోగపడే పనులు ఎలా మాత్రం కూడా చేయలేదు.
అన్నగారు, రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషిస్తున్న మీకు మిత్రులు కానీ శత్రువులు కానీ ఎవరైనా ఉన్నారా?
రాజకీయంగా ఉన్నప్పుడు ఇప్పుడు శత్రువులు అనేది అంటూ ఏం లేదు. ప్రతిపక్ష పార్టీ పార్టీలో వాళ్ళు ఒక పార్టీలో మేము ఒక పార్టీలో కొనసాగుతున్నప్పుడు ఆ పార్టీ పార్టీ పరంగా చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న విషయాలు తప్ప పెద్దగా మాకు శత్రుత్వం అంటూ ఏం లేదు. అందరితో మిత్రుత్వమే ఉంటాం, అందరితో కలిసి ఉంటాం, అందరితో కలిసి పనిచేస్తాం. ఎలక్షన్ వరకే రాజకీయం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మా వార్డు, మా విలేజ్, మా టౌను అభివృద్ధి కొరకే అందరం సాయశక్తిలో పనిచేస్తాం.
ప్రజాసేవే లక్ష్యంగా తన వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మెచ్చిన నేతగా ఎస్సీ సామాజిక వర్గానికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తూ ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి పేరు తెచ్చుకున్న ఈదుగాని శివులు గారు తను భవిష్యత్తులో తను కోరుకున్నది నెరవేరాలని, ఖచ్చితంగా ఈసారి కౌన్సిలర్గా పోటీ చేసి గెలుస్తా అని తను కోరుకుంటున్నది ఏదైతే ఉందో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి విలువైన సమయం మాకు కేటాయించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అన్నగారు. నమస్తే అన్న, ఆల్ the best అన్న.
Thank you.